Hi friends, weekend special వచ్చేసి అందరికీ ఇష్టమైన restaurant style crispy corn, sweet corn ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూసేద్దాం. ఆయిల్ అస్సలు యూజ్ చేయకుండా ఎయిర్ ఫ్రైయర్లో చూసేద్దాం. నేను వచ్చేసి ఎయిర్ ఫ్రైయర్లోకి ఇది ఇలాంటివి తీసుకున్నాను. ఇదంతా వాష్ చేయాలంటే ఎనీ టైం రిస్క్ కదండి, అందుకే లోపల అది ఏమీ కాదు కాలినా కూడా, అందుకు నేను దీంట్లోనే డైరెక్ట్గా చేసేస్తున్నా. బాయిల్ చేసుకున్న స్వీట్ కార్న్ తీసుకుంటున్నాను. ఎక్కువ అన్ని సామాన్లు చేసేసుకున్నా మనం వాష్ చేయలేం కదండి. ఈజీ అండి, 3 మినిట్స్లో ఎవరైనా వస్తున్నారన్నా గెస్ట్లు అలాగా చేసేయచ్చు. అన్ని రెస్టారెంట్ స్టైల్లో ఎయిర్ ఫ్రైయర్లో చేసేది మీకు చూపిస్తున్నాను. Corn powder, maida, rice flour అన్నీ కొద్ది కొద్దిగా యాడ్ చేయాలి. ఒకవేళ మీ దగ్గర కార్న్ పౌడర్ లేకపోయినా స్కిప్ చేసేయండి, ఏదో ఒక 2 ఫ్లోర్స్ యాడ్ చేస్తే చాలు. Chaat masala, garam masala, coriander powder, red chilli powder, salt అన్నీ కొద్ది కొద్దిగా యాడ్ చేయాలి మీరు తినే కారాన్ని బట్టి. మరీ స్పైసీ అవసరం లేదు, ఆల్రెడీ మీరు అందరు రెస్టారెంట్లలో తినింటారు క్రిస్పీ స్వీట్ కార్న్ ఎలా ఉంటాయి అనేది. చాలా టేస్టీగా తింటారండి. మా ఇంట్లో అయితే మాత్రం మా పిల్లోడైతే చాలా ఇష్టంగా తినేస్తాడు. ఇవన్నీ కలుపుకోవడానికి కొద్దిగా 1 స్పూన్ 2 టేబుల్ స్పూన్స్ అలా ఆయిల్ యాడ్ చేస్తున్నా. ఏమి అంటే అది కార్న్కు పౌడర్ అతుక్కోవడానికని. మీకు ఏమన్నా ఎయిర్ ఫ్రైయర్ గురించి ఏమన్నా కావాలి అంటే కింద కామెంట్స్లో చెప్పండి, నేను సపరేట్ వీడియో ఎలా ఆపరేట్ చేయాలి అన్నీ చెప్తాను. ఈజీ ప్రాసెస్, ఎలాంటి వాళ్ళైనా ఎయిర్ ఫ్రైయర్ ఆన్ చేయొచ్చు, ఆఫ్ చేయొచ్చు. మనం మర్చిపోయినా కూడా ఆటోమేటిక్గా అది ఆఫ్ అయిపోతుంది. మనం టైమింగ్ సిస్టమ్ పెడితే అలారం మోగుతుందండి, అదే ఆఫ్ అయిపోతుంది. ఇప్పుడు నేను పెట్టేస్తున్నాను, 15 మినిట్స్ పెడుతున్నానండి. మనం మళ్ళీ టైం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఒకవేళ కాలేకపోతే మనం 5 మినిట్స్ 10 మినిట్స్కి ఒకసారి అలా కలపెట్టుకోవాలి, లేకపోతే పైనంతా మాడిపోతాయి. మధ్యలో అలా కలపెట్టుకుంటూ ఉండాలి. అందరు అనుకుంటూ ఉంటారు ఎయిర్ ఫ్రైయర్ అంటే ఊరికి ఆన్ చేస్తే అయిపోతుంది అని. లేదండి, మధ్యలో అలా అంటూ ఉండాలి. కానీ ఎయిర్ ఫ్రైయర్ వాడడం వల్ల ఆయిల్ ఒక్కటి యూజ్ చేయం అంతవరకే, కానీ టైమింగ్ అయితే బాగానే పడుతుందండి. ఏ ఐటెం చేయాలన్నా హాఫ్ అన్ అవర్ ఈజీగా పడుతుంది. చూడండి, 20 మినిట్స్ తర్వాత రెడీ అయిపోయాయి. మా వాడికి ఇచ్చేస్తున్నాను. Okay, bye friends, subscribe my channel. Next వీడియోతో మరీ కలుద్దాం.